తాత, తాత ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వస్తున్నా నాన్న.
దా అంచి. తాత ఈడ నీళ్ళున్నాయి కడుకో. సరే నేను సరే సరే. అమ్మి తాత వచ్చిండు.
ఊర్లో అందరు బావురా?
అందరు బాగానే ఉండ్రమ్మా.
ఎండకు వచ్చినావు మరి?
ఎండకు రావాలని వచ్చినమ్మా ఎండలో.
నీళ్ళు చిన్న రిషు మంచి నీళ్ళు ఇస్తావు.
ఆ, తీసుకురా అమ్మా. ఏమైందా ఏమైందా ఎండకు?
ఇంకటి మామయ్య నీళ్ళు.
అబ్బా, ఇంత చల్లగా ఉన్నాయి ఈ చల్ల నీళ్ళు నేను తాగనమ్మా.
అయితే కుండలో ఉన్నాయి ఇయ్యనా?
చల్లన్నా ఏమన్నా సా కుండల నీళ్ళు అన్నీ ఉంటే ఇయ్యి అమ్మా.
సరే తాగి.
ఆ, ఎంత మంచిగా ఉన్నాయి అమ్మా కుండ నీళ్ళు, కుండ నీళ్ళు మంచిగా ఉన్నాయి, బాగున్నాయి అమ్మా ఈ నీళ్ళు.
ఏమన్నా తింటావా మామయ్య? అన్నం గిట్ట తింటావా?
ఏమవుతమ్మా, ఇప్పుడే మంచి తాగినా, జర అయినాక తింటా.
సరే సరే. జరసేపు అడ్డం వరకు మరి జరైనా కదా ఇందు. నేను లేపుతా జరసేపు అయినా.
సరే మమ్మీ, సరే మమ్మీ.